హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ అయితే చాలా బిజీగానే గడిచిందని చెప్పాలండి. ఎందుకంటే పెసరట్ల కూర అనేసరికి కొంచెం చేసుకోవడానికి కొంచెం రాత్రి నుంచే ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇంకా సూర్యనారాయణమూర్తి అయితే ఇలా ప్రత్యక్షం అయిపోయారండి. గోమాతలు అయితే ఇలా వీధిలో ఉన్నాయి. ఇంకా క్యారెట్లు అవి సిద్ధం చేసుకుందాం అనుకుంటూ గోమాతకైతే అదే గోవులకైతే పెడదామని అనుకుంటూ రోజు చేసుకుంటున్న ప్రొసీజరేనండి. మీకు చూపించేస్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందని. ఎందుకంటే ఇంటి దగ్గర గోవులు వచ్చినప్పుడు ఏదైనా మనం పెట్టి పంపిస్తే అది మనకి మంచి అంటుంటారు. అందులోనూ గోమాతలు అంటే సాధారణమైన విషయం కాదు కదండి. ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని అంటారు ఒక్క గోవులో. అలాగ మనం పెట్టి పంపిస్తే ముక్కోటి దేవతల్ని మనం సంతృప్తి పరిచినంత అనుభూతి, ఆనందం అది మనకి నిజంగా కలుగుతుందని ఒక నమ్మకం అండి. ఇంకా పూజ అయితే ఇంకా అలంకరణ అది ఇలా చేసేసుకొని ఇంకా వీధిలో గోవులు అవి అన్నిటికీ పెట్టేసుకొని ఇంకా పూజ అది చేసేసుకొని ఇంకా వంట చేసేసుకుందామని ఇలా వచ్చేసానండి. నేను చెప్పాను కదా ఇవాళ కర్రీ అయితే పెసరట్ల కూర అని చెప్పి, దానికైతే ముందు రోజే నానపెట్టేసుకుని ఉంచేసుకున్నానండి పెసరపప్పు. నార్మల్గా మీరు పెసలుతో చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా పెసరపప్పు అండి. అంటే మనకి ఇది మూంగ్ దాల్ అంటారు కదా, ఈ పెసరపప్పు తొందరగానే నానిపోద్ది. కాకపోతే పొద్దున్న చేసుకోవాలి అంటే మాత్రం అప్పటికప్పుడు వేయకుండా రాత్రే ఇలా నానపెట్టుకుని ఉంచుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా కడుక్కుని నెక్స్ట్ ఎలా చేసుకోవాలి అన్నది కూడా మీకు ఈజీగా సింపుల్గా అయ్యే మెథడ్ని ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంటే కొంచెం ప్రాసెస్ కొంచెం అటు ఇటు ఉన్నా సరే ఇది ఈజీగానే అయిపోద్దండి. మనం నానపెట్టేసుకుని ఉంచుకుంటే. ముందైతే అల్లం ముక్కలు గ్రైండర్ జార్లోకి వేసుకుంటున్నాను. పెసరపప్పు మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. అల్లం ఇలా పెసరపప్పు మొత్తం గ్రైండర్ జార్లోకి వేసుకొని మనం పెసరట్లలాగా వేసేసుకోవడానికి ఇలా మిక్స్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా ఓ 4 పచ్చిమిరపకాయలు, మనం కారం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. తగినంత ఉప్పు ఇప్పుడు మనం వేసేసుకుంటే సరిపోద్దండి. వాటర్ వేసుకొని మనం పల్చటి మనం అట్లు ఎలా వీలుగా అట్లు వేసుకునేంత కన్సిస్టెన్సీ వీలుగా మనం గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని. ఇది చాలా బాగుంటుందండి, చాలా వెరైటీగా కూడా ఉంటుంది. మీకు తెలుసు కదా, గ్రీన్ పెసలతో మామూలుగా చేసుకుంటూ ఉంటారు, కానీ ఇది పెసరపప్పు, ఇది మూంగ్ దాల్ అంటుంటారు. ఈ పెసరపప్పుతో అట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా ఇలాగైనా అట్ల కింద కూడా తినచ్చు, కాకపోతే కర్రీలోకి చేసుకుని తింటే మనకి ఇంకా బాగుంటుందండి అన్నంలోకి. దీనికి ఆనియన్ పేస్ట్ అవసరం పడుతుంది. ఇంతకు ముందు కూడా ఆనియన్ పేస్ట్ నేను ఎలా తయారు చేయాలో చూపించాను కదా. ఫస్ట్ అయితే అట్ల రుబ్బు అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను అట్లు వేసుకోవడానికి.
చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉన్నట్టు మనం అట్ల జారులో ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉండాలండి దీనికి. ఇప్పుడైతే పెనం పెట్టేసుకుని ఒక్కొక్క అట్టు మనం దీంట్లో ఎన్ని వస్తే అన్నీ మనం వేసేసుకున్నాక కూర కర్రీ కింద దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏది వేసి తయారు చేసుకోవాలి, ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది కూడా మీకు చూపిస్తాను. నార్మల్గా అందరూ పెసరట్లు వేసుకుంటూ ఉంటారు, దాన్ని కర్రీ చేసుకోవడం తెలియదు కదా. మేము ఇలా మా అత్తగారు వంట అంటే ఇది మా అత్తగారు అప్పుడు ఇలా చేసేవారు. దానికి ఇలాగ ప్రిపరేషన్ చేసుకుని ముందు రోజు అన్నీ పెట్టుకుని, అప్పుడు పెద్ద కుటుంబం కదండి, అలా వేసినట్టే ఉండి అన్నట్లు కూడాను. ఇప్పుడైతే ఇవి ఒక 4-5 అట్లయితే ఈ మాత్రం కన్సిస్టెన్సీకి రుబ్బుకి వస్తుందండి. నేనైతే 1 కప్పుకు తక్కువే వేసాను పెసరపప్పు. నేను ఎప్పుడు పావుసేరు డొక్కు చూపిస్తూ ఉంటాను కదా, అలాగా. ఇప్పుడు చూసారు కదా, ఒక్కొక్క అట్టు ఇలా మనం పెనం మీద ఇలాగ వేసేసుకొని మనం ముందు అట్లయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మార్నింగ్ కర్రీ అనగానే చాలామంది చాలా రకాలు చేసుకుంటూ ఉంటారు కదా. నేను ఇంతకుముందే చెప్పాను ఆనియన్ పేస్ట్ ఉంటే 10 రకాలకైనా మనకు అయిపోద్దని. ఇప్పుడు కూడా నాకు ఇంట్లో onion paste, masala onion paste అయితే ఉండిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని వారం రోజులైనా నిలవ ఉంటుందని ఇంతకుముందు కూడా ఫస్ట్ కాజు కర్రీ వీడియోలో అయితే నేను షేర్ చేశాను ఆనియన్ పేస్ట్ ఎలా తయారు చేయాలని. ఏం లేదంటే ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కారం, ఉప్పు అన్నీ కూడా, ఎల్లుల్లిపాయలు, అల్లం అన్నీ మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్టేనండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అది ఏ కర్రీ ఎగ్జాంపుల్ ఇప్పుడు ములక్కాడ వాడినా సరే,
మిగతా కర్రీలు వంకాయలు అవి ఉంటాయి కదండి, వంకాయలు, రకరకాల ఆనపకాయ పులుసు కూడా అలా తయారు చేసుకోవచ్చు ఆనియన్ పేస్ట్తోనే, ఉల్లిపాయలతో పని లేకుండా, అప్పటికప్పుడు ఉల్లిపాయలు కోసుకునే పని లేకుండా ఇలా ఆనియన్ పేస్ట్ తయారు చేసి పెట్టేసుకుంటే ఏ కర్రీ అయినా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది మేము ఎలా చేసుకుంటున్నాం అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇంకా ఒక్కొక్క అట్లు వేసేసుకుంటున్నానండి. ఆ రుబ్బుకి ఎన్ని అట్లు వస్తే అలా మనం ఇలా వేసేసుకుని ఇలా కూడా మనం టిఫిన్ కింద కూడా ఇది సర్వ్ చేసుకోవచ్చు. నార్మల్గా పెసరట్టు, ఉప్మా అనుకుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇది కర్రీలాగా ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అదే నేను చేసుకుంటున్నది చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకొకటి వేసేసుకుంటున్నానండి. అలాగే మిగతా రుబ్బుతో కూడా మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ ఉంటే ఈ కర్రీ మాత్రం ఈజీయేనండి. ఎందుకంటే మళ్ళీ అప్పటికప్పుడు ఉల్లిపాయలు కోసుకోకుండా ఇది ఉంటే అట్లే మనకి వేయడానికి టైం పడుతూ ఉంటుంది కదా. ఒక్కొక్క అట్టు మనం వేసుకొని ఉంచుకుంటూ వేసుకొని చేసుకోవాలి కదా. అందుకని ఆనియన్ పేస్ట్ ఏదైనా మనం ముందే చేసుకుని పెట్టుకున్నది ఉంటే చాలా ఈజీగా అయిపోద్దని ఉద్దేశం అండి. అదే నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను అలాగే అనుకుంటూ ఉంటాను, ఆనియన్ పేస్ట్కి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటూ ఉంటాను ఏ కర్రీ అయినా సరే. ఎందుకంటే మనం అప్పటికప్పుడు తయారు చేసుకునే దానికి కొంచెం మనకి ఏదైనా దానికి సంబంధించింది ఉండిపోయిన దానికి చేసిన దానికి కూడా మనకి ఈజీగా అయిపోతుంటుంది కదా, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ మిగతా అట్లు కూడా ఇలాగే వేసేసుకొని కొంచెం దలసరిగానే వేసుకోవాలండి, మరీ పల్చగా వేసుకోకూడదు. మనం కర్రీకి అనుకుంటున్నప్పుడు మనకి నోటికి తగిలినట్టు మెత్తగానే ఉండాలి, మరీ పల్చగా కాదు. ఈ మాత్రం దలసరి ఉండినట్టు వేసుకోవాలి. ఇంకా అన్నట్లు ఇప్పుడు నేను ఆల్మోస్ట్ వేసేసుకుంటున్నానండి. నాకైతే ఈ రుబ్బుకి ఇప్పుడు ఒక 4-5 అట్లు వచ్చేటట్టే అనిపిస్తుందండి. ఎందుకంటే మనకి అట్లు ఒక్కొక్కటి వేసిన దాన్ని బట్టి మనకు తెలుస్తుంది కదా. కావాలంటే అప్పటికప్పుడు కర్రీ తయారు చేసుకుని కూడా మనం పెట్టుకున్నంత అట్లు వేసుకుని మిగతా రుబ్బు ఉండిపోతే కూడా ఉంచుకోవచ్చు. అది టిఫిన్ కింద, బ్రేక్ఫాస్ట్ కింద కూడా మర్నాడైనా బాగుంటుందండి. ఇప్పుడు మూకుడు అది పెట్టేసుకుంటున్నాను. మూకుడు నూనె వేడెక్కే లోపల ఇప్పుడు నేను వేసుకున్న అట్లని మనం చిన్న చిన్న ముక్కలు మళ్ళీ కోసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా సాఫ్ట్గా ఇలా రావాలి. ఇలా వస్తేనే మన కర్రీకి ఆ టేస్ట్ బాగుంటుందండి. అట్టు తాలూకు కన్సిస్టెన్సీ ఈ మాత్రం దలసరా మెత్తగా రావాలి. దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా ప్రిపేర్ చేసుకొని ఎలా కర్రీ చేసుకోవాలి అన్నది చూపిస్తాను. చూసారు కదండి, టేస్టీగా ఇలా కూడా అట్లు బాగానే ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఇది కానిచ్చేసుకోవచ్చు. ఉల్లి చట్నీ లేకపోతే కొబ్బరి చట్నీ అలా కూడా బాగుంటుంది. ఇంకా పాలైతే వచ్చాయండి. అట్లు ఇలా పెట్టానో లేదో పాలైతే వచ్చాయి. సరే ఇంకా కాగబెట్టేసుకుందాం అది కూడా అని చెప్పి పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మీకు ఇంతేనా చెప్పండి, ఒక పని చేస్తే ఇంకో పని వస్తుందని మీకు ఇంతేనా అని నాకు డెఫినెట్గా షేర్ చేసుకోవడం మర్చిపోకండి కమెంట్ సెక్షన్లో. మీకు కనుక ఈ వ్లాగ్ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా అట్లయితే ముక్కలు చేసేసుకుంటున్నానండి. మరీ చిన్న చిన్న ముక్కలు ఏం అవసరం లేదండి. మనం తీసుకున్న ఈ అట్లు ఒక 4-5 పీసులు వచ్చేటట్టు, ఒక 5-6 పీసులు ఒకదానికి ఒక స్టెప్కి వచ్చేటట్టు మనం చిన్న చిన్న ముక్కలు మనకి ఐడియా ప్రకారంగా మనం కట్ చేసుకోవాలి. మా అత్తగారు అయితే చేత్తోనే కట్ చేసేవారండి. కాకపోతే ఇప్పుడు ఈక్వల్గా ఈవెన్గా రావాలి అని అనుకుంటే మనం దాన్ని ఇలా పెట్టుకుని కత్తితో కూడా ఇలా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదండి, 4 అట్లయితే నాకు ఫ్రీగా వచ్చాయి. ఇప్పుడు అంటే నేను చెప్తున్న కొలత ప్రకారం నేను చెప్తున్న పావుసేరు డొక్కుకి కొంచెం నేను హెల్తీగానే వేసుకున్నాను. ఇప్పుడైతే అట్లయితే ఇలా ముక్కలు చేసేసుకున్నాను కదండి. ఇప్పుడు దీన్ని ఎలా తాలింపు వేసుకోవాలి, ఎలా కర్రీ కింద ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే నూనె వేసుకుంటున్నానండి మూకుళ్ళో. దీనికి కొంచెం నూనె సరిపోతుందండి, మరీ ఎక్కువ ఏం అక్కర్లేదు. ఒక నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే 2 టీ స్పూన్స్ అయితే నూనె వేస్తున్నాను అంతే. టేబుల్ స్పూన్ కూడా కాదండి, చిన్న టీ స్పూన్తో వేసుకొని కొంచెం మినపప్పు ముందు వేసుకోవాలండి తాలింపు కోసం. ఇలా మినపప్పు కొంచెం మనకి ఏగాక బ్రౌన్ కలర్లో మనకు వచ్చాక కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు చాలా మంచిదని మనం ఇంతకు ముందే కూడా అనుకున్నాం కదా, హెయిర్ ఫాల్కి చాలా మంచి రామబాణంలా పనిచేస్తుంది. ఇలా కర్రీల్లోనూ దీంట్లోనూ మనం వేయడానికి తినడానికి ప్రయత్నిస్తే మనం విడిగా కషాయం ఏది చేసుకోకుండా మనకు కావాల్సింది అందుతుంది అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ మినప్పప్పు కరివేపాకు కొంచెం వేగగానే నేను తీసుకున్న ఈ అట్లు ముక్కలు కూడా నేను వేసేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు జస్ట్ సింపుల్ ప్రాసెసేనండి, పెద్ద పెద్ద ప్రాసెస్ అని ఏం కాదు. కాకపోతే ఇది కొంచెం మనకి మారినట్టు ఉంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏమీ అవైలబుల్గా లేనప్పుడైనా సరే మనకి టేస్ట్ కొంచెం ఎప్పుడు వెజిటేబుల్సేనా అని వెజిటేరియన్స్ చాలామంది అనుకుంటూ ఉంటారు రెగ్యులర్గా ఆ వెజిటేబుల్సే వస్తున్నాయని. 4-5 వెజిటేబుల్స్ తప్ప మనకి ఏమీ టేస్ట్ మారాలి అని అనిపించినప్పుడు ఇది డెఫినెట్గా ట్రై చేసుకుంటారని ఇందులో షేర్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మొత్తం మనం వేసుకున్న తాలింపుతో పాటు దీన్ని ఒక్కసారి మనం అటు ఇటు మనం కలిపేసుకొని, అంటే మరీ ఫ్రైలాగా కాదండి, మనం కొంచెం తెలిసిపోద్ది మనకి అట్టు కొంచెం ఇది అయినంత వరకు కొంచెం దలసరెక్కుతుంది అంతే. అంతవరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అట్టు కొంచెం వేడెక్కి మనకి అది అయినంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ, నేను అన్నాను కదండి ఉల్లిపాయలతో ఆనియన్ పేస్ట్ రెడీగా చేసి పెట్టుకుంటే ఇది ఈజీగా అయిపోతుంది. ముందు రోజు మనం ఏ కర్రీ కోసమైనా చేసుకున్నది ఉంటే ఇందులో యాడ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు నాకు ఇంకైతే ఫ్రై అయిపోతుందండి మొత్తం కూడాను. మా అత్తగారి ఆ కర్రీ చాలా అస్తమానం చేసేవారండి కలిసి ఉండగాను. మేము కూడా వేరయ్యాక ఆవిడేమి నాకు ఇది పలానాది చేయి పట్టుకుని ఏం నేర్పించలేదండి, ఆవిడ చేస్తున్నది చూసే నేను తర్వాత నేర్చుకుని చేశాను. ఇగోండి ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఇలా మన ఆనియన్ పేస్ట్ దీనికి సరిపోయినంత ఇలా మనం కలిపేసుకోవాలి మొత్తం. మనకు వేసిన అట్లను బట్టి మన ఆనియన్ పేస్ట్ని తీసుకుంటే రుచిగా ఉంటుంది. అంటే ప్రతి అట్టుకి ఆనియన్ పేస్ట్ మనం తగిలేటట్టు కలుపుకోవాలి. అదే అప్పుడే మసాలా ఫ్లేవరు మనకు అట్టుతో పాటు మనకి టేస్ట్ బాగుంటుంది. మామూలుగా ఉల్లి చట్నీ ఇవి చెప్పాను కదా, అలా ఎలా మనం తింటామో ఇలా అన్నంతో తింటే కూడా చాలా టేస్ట్ నెక్స్ట్ లెవెలే అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం అట్లలోకి ఇలా కలిసిపోయినట్టు మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కొంచెం మనం పచ్చివాసన పోయినంత వరకు ఇలా ఏగించుకోవాలండి, అటు ఇటు కలుపుతూ. ఎందుకంటే నార్మల్గా మనకి ఆనియన్ పేస్ట్లో కొంచెం ఆనియన్కి పచ్చివాసన ఉంటూ ఉంటుంది కదా, అలా కాకుండా మొత్తం ఆనియన్ పేస్ట్ అంతా ఏగినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా పాలు అయితే కాగిపోయండి, ఒక పక్క ఇది చేస్తూనే ఇంకో పక్క పాలు కాగిపోయి ఇప్పుడు మొత్తం ఇలా కలిసినట్టు మనం కలుపుకోవాలండి. వేసిన పేస్ట్ అంతా మనం మొత్తం దానికి పట్టాలి, పట్టేటట్టు కలుపుకోవాలి. ఆనియన్ పేస్ట్ చెప్పాను కదండి, పచ్చివాసన కూడా పోయేటట్టు మనం కలుపుకుంటూ ముక్కలకు పట్టేటట్టు చూసుకుంటూ చేసుకుంటే సరిపోతుందండి. Easy process, easy curry, tasty curry, variety curry అండి. ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ నాకు మొత్తం రెడీ అయిపోయినట్టు అండి. మనకు ఆనియన్ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయి మనకి ముక్కలంతా సరిపోయినట్టు చూసుకుంటే మనకి ఇది ఈజీగా రెడీ అయిపోద్ది. ఇంకా సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఏగించిన ఆనియన్ పేస్ట్ కూడా మొత్తం కలుపుకోవచ్చు. కాకపోతే ఇది 10 నిమిషాల్లోనే మొత్తం అన్నీ ఒకేసారి చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను రెండు ఒకేసారి వేసేసుకున్నానండి ఇందులోనే. అంటే మన ఆనియన్ పేస్ట్ ఏగించిన ఆనియన్ పేస్ట్ పక్కన మళ్ళీ ఏగించుకొని కూడా ఇందులో కలుపుకోవచ్చు. కాకపోతే ఇది కూడా ఈ ప్రాసెస్ కూడా ఇలా చేసుకోవచ్చు.
మన ఇష్టమేనండి. మనకి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా కావాలన్నా కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవడానికి నేను చేసుకుంటున్నది ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా రెడీ అయిపోయింది కదండి. ఇంకా దీన్ని ఇలా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు చూసారు కదండి, రెడీ అయితే అయిపోయింది. మొత్తం ఇలా మనకి ముక్కలకి అన్నిటికీ మన ఆనియన్ పేస్ట్ పట్టిందా లేదా చూసుకోవాలి. కారం అది మీకు తగినంత చూసుకుని కలుపుకోవచ్చండి. ఆనియన్ పేస్ట్ వేసుకున్నప్పుడైనా పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నప్పుడు, అదే పచ్చిమిరపకాయలు మనం యాడ్ చేస్తాం కదా, అప్పుడు కూడా మీరు తగినంత కారం చూసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఐరన్ మూకుడులో చేసాం కాబట్టి ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడానికి సిద్ధం చేసేసుకున్నానండి. ఇంకా నాకు మీకు తెలుసు కదండి, వంట అయిపోయాక కాఫీ తాగుతానని, ఇంకా కాఫీ అయితే తాగేస్తున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.